ओ नमः शिवाय ॐ नमो कर्म नरदृष्टिकर्म सञ्चितकर्म प्रारब्धकर्म आगमिककर्म दग्धनिवारणतुलाभारकालभैरव ए नमो नमः ॐ सूर्य अरिष्टेतु सम्प्राप्ते सूर्यपूजाञ्च कारयेत् सूर्यध्यानं प्रवक्ष्यामि आत्मदोषपीडोप उपशान्तये हरि ॐ ॐ ह्रां ह्रीं रौं सः सूर्याय नमः हरि हिवों मा चानल्के स्वागतं चुस् वीक्षक प्रेक्षक ప్రియ భైరవ భగవర్ణులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు సూర్యనారాయణ స్వామిని ఆశీస్సులు పొందే నిత్య నమస్కారం చేసేటువంటి బంధువులకు యోగా గురువులకు మెడిటేషన్ గురువులకి సూర్యారాధన వలన పొందేటువంటి పక్షు జీవరాశులకు అందరికీ కూడా సూర్య భగవానుడి యొక్క ఆశీస్ ఉండాలని కోరుకుంటూ పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏడాది తర్వాత సింహరాశిలో స్వక్షేత్రంలో రవి సంచార స్థితి జరుగుతుంది కనుక అందరిపైనను ఆరోగ్యకారకుడైనటువంటి సూర్య సూర్యభగవానుడి యొక్క ఆశీస్ ఉండాలని కోరుకుందాం అదే కాకుండా ఈ నెల మొత్తంలో పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు మేషరాశి వారికి సింహరాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంతాన స్థానంలో సంచారం చేయడం వలన నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన మహోత్సవ కార్యక్రమంలో విందులు వినోదాలు ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల్లో ఆనందం మేషరాశి వారి సొంతం అలాగనే పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధిని చూస్తూ తల్లిదండ్రులు ఆనందంగా మురిసిపోతూ ఉంటారు అలాగనే గతించినటువంటి వారి యొక్క ఆశీస్సులో పొందిన వారి తల్లిదండ్రుల నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ప్రైవేట్ సెక్టార్ల నుంచి తండ్రి యొక్క ఆస్తులను కానీ తల్లి యొక్క ఉద్యోగాలను పొందడంలో అద్భుతమైనటువంటి ఎందుకు రవి అక్కడే ఉన్నాడు కనుక మేషరాశిలో అధిపతి కుజుడు అవ్వడం వల్ల ఇద్దరికీ మంచి మైత్రి ఉండడం వల్ల మేషరాశి వారికి అదృష్టం ఆనందం ఆరోగ్యం ఐశ్వర్యం సంపద వీరి అని చెప్పి గమనించాలి వృషభ రాశి వారికి ఏడాది తర్వాత రవి భగవానుడు సింహరాశిలో స్వక్షేత్రకంగా సంచారం చేయడము అర్ధాష్టమ రవి కారణం వలన వీలైనంత వరకు మౌనం ధ్యానం ఆసనం యోగ మెడిటేషన్ ఆసనం ప్రకృతితో పర్యావరణంతో కూడిన జీవనాన్ని ఏర్పాటు చేసుకోగలగాలి లేకపోతే అర్ధాస్తమ రవీకరణం వలన దూర వాయు జల ప్రయాణాలలో ఇబ్బందులు మీ జన్మ నక్షత్రం రోజున ఆదివారం పూట అమావాస్య అస్తమితిథి ఎందున వీలైనంత వరకు మౌనంగా ఉండండి గొడవలకు వెళ్ళొద్దు మౌనంగా ప్రశాంతంగా ఎదుటి వ్యక్తులు ఏం చెప్పినా ఓపిక చేసుకొని వినండి ఇష్టమైంది మాట్లాడండి లేదు దాన్ని కాలానికి వదిలేసి నెట్టుకపోయే ప్రయాణం చేయగలిగితే వృషభ రాశి వారికి మంచి స్థితి మిథున రాశి వారికి ఏడాది తర్వాత రవి భగవానుడు సింహరాశిలో తృతీయంలో సంచారం చేయడం వలన తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క భవిష్యత్ ప్రణాళిక స్థిరాస్థిరాస్తులు పూర్వకాలం నుంచి వచ్చేటువంటి గృహాలు భవనాలు ఆస్తి కాపాడుకునేటువంటి విషయంలో మిథున రాశి వారికి సొంతమయ్యే అవకాశాలు అధికంగా ఉన్నాయి అదే కాకుండా ఏదైనా గురుముఖంగా తల్లిదండ్రుల యొక్క సహాయం చేత ఒక మార్గదర్శకత్వమైనటువంటి వ్యాపార కార్యక్రమాలు చేయగలిగినట్లయితే మిథున రాశి వారికి ఎలాంటి తలనొప్పులు ఉండవు లేదు స్వయం నిర్ణయం స్వయం పరిపాలన స్వయం శక్తితో చేసినప్పుడు కొన్ని ఒడదుడుకులు జరిగినను వాటిని సర్దిద్దుకునే ప్రయత్నం చేయగలిగితే మిథున రాశి వారికి అన్నింట శుభ కార్యక్రమం ఏమి చెప్పి గమనించాలి కర్కాటక రాశి వారికి ఏడాది తర్వాత రవి భగవానుడు సింహరాశిలో స్వక్షత్రకంగా సంచారం చేయడం వలన ధనావాకు కుటుంబ స్థానంలో మంచి మార్పులు ఉండే అవకాశాలున్నాయి అంటే స్థిరాస్తులు చరాస్తులు షేర్లు క్రయ విక్రయాలు అన్నదమ్ముల మధ్య భార్యాభర్తల మధ్య అన్నింటి ధనపరమైన చర్చలు అవ్వడం వలన స్థిరాస్తులు ఇది సొంతం కాబోతున్నాయి అనంతమైన గతంలో ఇచ్చే డబ్బులు తిరిగి రావడం గతంలో పెట్టిన పెట్టుబడులకు ఇప్పుడు ఆదాయం వచ్చే పరిస్థితిలో ఆనంద జీవన విధానాన్ని పొందడంలో సింహరాశి వారు మొదటి వరుసలో ఉంటారు అని చెప్పి గమనించాలి సింహరాశి వారికి ఏడాది తర్వాత రవి భగవానుడు సింహరాశిలోనే సంచారము చేయడం వలన దూర వాయు జల ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు అవసరం మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య తిథుల ఎందున యంత్రాలతో ఆయుధాలతో పంచభూతాలతో వాహనాలతో దయచేసి ఆడవద్దు ఫోన్ యొక్క లావాదేవీలు లాప్టాప్లో ఉండబడిన డేటా దొంగతనం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది దీనివలన తలనొప్పి చిరాకు అనారోగ్యము అప్పులతో ఈది బాధలు పడే పరిస్థితి ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో ఓపిక పట్టుదల సహనం అవసరమని చెప్పి గమనించాలి కన్యరాశి వారికి ఏడాది తర్వాత రవి భగవానుడు సింహరాశిలో స్వక్షేత్రకంగా సంచారం చేయనప్పుడు వ్యయంలో సంచారం అవ్వడం వలన అనేక రకాలైన ఖర్చులు పంచి ఉన్నాయి ఆరోగ్య పరిస్థితి అనుకూలంగా లేకపోవడం వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో అనేక రకాలుగా ఇబ్బందులు పంచి ఉన్నాయి కనుక ఇలాంటి కాల సమయంలోనే తొందరపడి పెట్టుబడులు పెట్టకపోవడం ఏది పడితే దాన్ని కురకపోవడం ఆస్తిపాస్తుల వ్యవహారాల్లో తెగేదాకా లాగకపోవడం చేయగలిగినట్లయితే మంచి కాలం లేకపోతే అనారోగ్యము వాహన ప్రమాదాలు అశాంతి దీర్ఘకాలికమైన వ్యాధులు వచ్చే పరిస్థితి ఉంటుంది కనుక మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి అమావాస్య తిథుల ఎందున వీలైనంత వరకు మౌనం ధ్యానం దానం ఆధ్యాత్మికత చేయగలిగితే కన్యరాశి వారికి ఎలాంటి సమస్యలు ఉండవని చెప్పి గమనించాలి తులారాశివారికి ఏడాది తర్వాత రవి భగవానుడు సన సొంత గృహమైనటువంటి స్వక్షేత్రంలో సంచారం చేయడం వలన లాభస్థానంలో ఉండడం వలన స్థిరాస్తులు చరాస్తులు ఐశ్వర్యం ఆనందం నూతన వస్త్రాలు ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ వస్తువులు ప్రమోషన్స్ విదేశాలకు వెళ్ళగాని గతంలో షేర్లలో పెట్టుబడి వాటికి ఇప్పుడు మంచి ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక నూతనమైన గృహాలు భవనాలు కొనుగోలు క్రయ విక్రయాలు బంగారు ఆభరణాలు కొత్త ల్యాప్టాప్లు కొత్త ఫోన్లు విలాసవంతమైన జీవితాన్ని వారు పొందబోతున్నారు వృచ్చిక రాశి వారికి ఏడాది తర్వాత రవి భగవానుడు రాజస్థానంలో సింహరాశిలో స్వక్షేత్ర సంచార స్థితి ఉండడం వలన ఒకవైపు అర్ధాస్తమ శని యొక్క ప్రభావం కనడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాలు సేవారంగాలు మార్కెటింగ్ రంగము అనేక రకాల కార్యక్రమాల్లో స్వల్పమైన మార్పులు వచ్చే అవకాశాలున్నాయి కనుక ఈ మార్పు మంచి అని చెప్పి గమనించగలగాలి అంటే మన పెద్దవాళ్ళు చెప్తుంటారు డబ్బులు ఎవరికి ఊరికే రావు నిద్ర అనేటువంటిది రావాలి అంటే ఫోన్ పక్కన పెట్టాలి అని చెప్తున్నట్టుగా సొంత వ్యవహారాల మీద వృత్తి ఉద్యోగాల మీద మీరు ఎప్పుడైతే ఫోకస్ చేయగలరో నష్టపోకుండా ఉంటారు పక్క వారి యొక్క పనుల పైన మీరు దృష్టి సాధించారా ఉండేది సమయం పోతుంది ధనం పోతుంది మానసిక అశాంతి ఉద్యోగం అయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉందని చెప్పి గమనించాలి ధనుసు రాశి వారికి భాగ్యస్థానంలో రవి భగవానుడు ఏడాది తర్వాత సింహరాశిలో సంచారం చేయడం వలన ప్రేమికు మధ్య సయోధ్య భార్యాభర్త భర్తల మధ్య అన్యూన్యత చాలా అవసరము లేకపోతే భార్యాభర్తల మధ్య విభేదాలు ఒకరిపైన ఒకరు ప్రేమానురాగాల కన్నా రాగద్వేషాలతోనే మీరు ఇబ్బంది పడే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి పార్ట్నర్షిప్ వ్యవహారాల మధ్య సమాజంలో సభల ఎందు సమావేశాలు ఎందు పాల్గొనేటువంటి అవకాశాలు చాలా అధికంగా ఉంటున్నాయి కాకపోతే మౌనం ధ్యానం ఏకాగ్రత ఏదైనా ఒక పని చేస్తే దాని గురించి ఆలోచించగలిగితే ధనుసు రాశి వారంతా అదృశ్యతలు ఎవరు లేరు అని చెప్పి గమనించాలి మకర రాశి వారికి ఏడాది తర్వాత సింహరాశిలో రవి స్వక్షేత్ర సంచార స్థితిలో ఉండడం అష్టమ స్థానంలో ఆయు స్థానంలో ఉండడం వలన వాతావరణానికి అనుకూలంగా లేనట్టు పదార్థాలు ఎప్పుడైతే స్వీకరిస్తారో జలుబు చేయడం కానీ అనారోగ్యం కానీ జలుబులు కానీ దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే పరిస్థితి ఉంటుంది దయచేసి మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ బహుళాష్టమ అమావాస్య తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు కొన్ని కొన్ని మానసికంగా శారీరకమైన దృఢమైన సంకల్పంగా ఉండే ప్రయత్నం చేయండి ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి అదే కాకుండా సూర్యాసనాలు సూర్య నమస్కారాలు తులసి కోటలోచ ములు వేయడం రోజు ఔషధ సేవనం అంటే ఆకులతో కూడిన జీవనాన్ని పొందగలిగితే వారు అదృశ్యవంతులు అని చెప్పి గమనించాలి కుంభరాశి వారికి ఏడాది తర్వాత రవి భగవానుడు సింహరాశిలో స్వక్షత్రకంగా సంచారం చేయడం కలత్రత స్థానంలో సంచారం చేయడం వలన ప్రేమికుల మధ్య సయోధ్య భారీ ఆభర్తల మధ్య అన్యూన్యత నూతనమైన వాహనాలు భూములు క్రయ విక్రయాలు కానీ అది సత్యం ఎంత ధర్మం ఎంత డాక్యుమెంట్లో ఎంత విషయం ఉంది డబ్బులు పెట్టాలన్నా పెట్టకూడదా అనేటువంటిది తెలిస్తేనే పెట్టుబడులు పెట్టది లేకపోతే ఒక నిపుణుల యొక్క సలహాలు కానీ మీ క్షేమాన్ని గురించి ఎవరైతే ఆలోచన చేస్తారో వాళ్ళతో సలహా తీసుకోగలిగితే బాగుంటుంది లేకపోతే ధనం పోయి ఇబ్బందులు పడి మీరు అనేక రకాల ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి ఎందుకనగా ఒకవైపు ఏళ్ళనాటి శని సంచార స్థితిలో ఉన్నారు కనుక మీనరాశి వారికి ఏడాది తర్వాత రవి భగవానుడు సింహరాశిలో ఆరవ స్థానంలో స్వక్షేత్ర సంచార స్థితిలో ఉన్నప్పుడు రుణ సమస్య రోగ సమస్య పొంచి ఉన్నాయి దయచేసి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు రెండింటి వలన మీకు అభిప్రాయ భేదాలు వచ్చే పరిస్థితి ఉంటుంది ఒకవైపు ఏలనాటి శని ప్రారంభ సంచార స్థితిలో ఉండడం వక్రగమన సంచార స్థితిలో ఉన్నప్పుడు లేదా ఆరవ స్థానంలో రవి సంచారం ఆరోగ్యపరమైనటువంటిది వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి కనుక ఇలాంటి కాల సమయంలో మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య తిథులు ఎందున ఎంతో జాగ్రత్తలు అవసరం అని చెప్పి గుర్తిరగాలి సుమా